నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో మంగళవారం నిర్వహించిన రీసర్వే ప్రాజెక్టు కార్యక్రమంలో ఆర్డీఓ నాగసంతోషిని అనుష మరియు పాల్గొన్నారు అనంతరం శ్రీ చాముండేశ్వరి అమ్మవారిని దర్శించుకున్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో తన తల్లితో వచ్చి అమ్మవారిని దర్శించుకున్నామన్నారు ఈ దేవస్థానం జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట వ్యాప్తంగా ప్రాముఖ్యత చెందాలన్నారు ఈ కార్యక్రమంలో ఆమె వెంట దేవస్థానం ఈవో చైర్మన్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు గంగపట్నంలో ఏదైతే రెవెన్యూ సభ టైప్ లో మనం వన్ మంత్ వన్ విజిట్ కని ఏ ప్రోగ్రామ్ అయితే నిర్వహించడానికి వచ్చామో అటువంటిది గంగపట్నం అమ్మవారిని సందర్శించకుండా అయితే ఏ అధికారు కూడా వెళ్ళరు అందులో భాగంగానే ఇక్కడికి ఈఓ గారు అండ్ చైర్మన్ గారి సమక్షంలోనే చైర్మన్ గారు చైర్మన్ గారు అండ్ ఈఓ గారి సమక్షంలోనే ఇన్వైట్ చేశారు మన చాముండేశ్వర అమ్మవారి ఎంతో శక్తిగల అమ్మవారు నిన్ననే మా అర్జీదారులు కూడా ఎవరైతే నన్ను అదే మనకు కొంచెం బ్లెస్సింగ్స్ లాగా ఇవ్వడానికి వచ్చిన అర్జీదారులు వాళ్ళ చెప్పారు అమ్మవారిని సందర్శించకుండా అదే ఆ సౌభాగ్యం ఇవాళ మనకి ఈ గ్రామ సదస్సుల రూపంలో వచ్చింది అలానే సందర్శించుకోవడానికి వచ్చాను చాలా ఆనందంగా ఉంది ఫస్ట్ టైం నేను మా అమ్మగారితో వచ్చాను ఇక్కడికి ఒక సండే పూట ఎంతో ఆహ్లాదంగా ఆ రోజు అంతే భక్తులతో కిటకిటలాడింది ఈ ప్రా ప్రాంగణం అంతా కూడా ఈఓ గారు కానీ చైర్మన్ గారు కానీ ఇటీవల ఎందుకయ్యారంట కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను అండ్ ఈ అమ్మవారి ఏదైతే ఇదంతా ఉంది ఇంకా డెవలప్ చేయాలి ఇంకా ప్రజలు ఎవరైతే శనివారం ఆదివారం అయితే ఎవరైతే వస్తున్నారో పిక్నిక్ గా ఒక స్పాట్ గా అండ్ అలానే ఒక డివోషల్ స్పిరిచువాలిటీగా ఈ ప్లేస్ ని డెవలప్ చేయాలి ఇది ఇది జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ప్రాముఖ్యత చెందాలని మన స్ఫూర్తిగా కోరుకుంటున్నారు అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని అండ్ అమ్మవారి వాళ్ళందరూ ప్రశాంతంగా ఉండాలి ఆయు ఆరోగ్యాలతో అని కోరుకుంటున్నారు సబ్స్క్రైబ్ ఎస్ఎస్ న్యూస్ ఏపీ